జయహో janasena. ప్రస్తుతం పవన్ అభిమానులు రాజుకుంటున్న ఫీవర్ ఇది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓ పరిణితి ఉన్న రాజకీయ నేతగా ఏపీ ప్రజలను కనిపిస్తున్నాడు. ఇది వరకు బహిరంగ సభల్ని గ్రాండ్ సక్సెస్ అవ్వడంతో పవన్లో ఆ ఊపు కనిపిస్తుంది. ప్రజల సేవలో చిత్తశుద్ధిగా ఉంటానని పదే పదే పవన్ జనాలకు చెప్తుండడంతో అతడిపై నమ్మకం మరింత పెరిగింది. నానాటికి కామన్గా జనాల్లో పవన్ మానియా స్పష్టంగా పెరుగుతుంది. ఏపీ వ్యాప్తంగా కాపుల బలగాన్ని పవన్ ఎలాగైనా సీఎం చూడాలన్న కసి ప్రదర్శిస్తున్నాయి. అందుకే janasena బలం విషయంలో ప్రత్యర్థులు ఒకింత భయాందోళనకు గురవుతున్నారు. చంద్రబాబు, jagan సహా విపక్షాల్లో కొందరు పవన్ పై దుమ్మెత్తిపోయడం వెనుక అసలు కథ కూడా అదే. అయితే ఎదుటివాడు ఎవడైనా నేను బరిలో దిగుతున్నాను అంటూ పవన్ ప్రకటించారు. 2019 ఎన్నికల్లో తన పోటీని ఖరారు చేశారు. దీంతో ఒక్కసారిగా రాజకీయాల్లో హీటు పెరిగింది. అయితే వచ్చే ఎన్నికల్లో బరిలో janasena ఉంటే ఎన్ని సీట్లు గెలుచుకుంటుంది అన్న ఆసక్తి చర్చ సాగుతుంది. ఎవరి అంచనాలు ఏమైనా janasena పార్టీ అధికార ప్రతినిధి కళ్యాణ్ దిలీప్ సుంకర పక్కా కాన్ఫిడెంట్గా ఉన్నారు. 2019లో ఫలితాలు ప్రకారం 13 జిల్లాల్లో 57 నుంచి 62 స్థానాల్ని సొంతం చేసుకుంటాయని తేలింది దిలీప్ వ్యాఖ్యానించారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిపినా సేమ్ రిజల్ట్ ఉంటుందన్నారు ఆయన. అలాగే ప్రాంతీయ పార్టీలతో పొత్తు ఆలోచన లేదని, జాతీయ పార్టీతో ఆలోచన తమ నేతకు లేదని ఆయన ప్రకటించారు. వ్యక్తిగత ప్రయోజనాల కంటే ప్రజల మేలు చేయడమే ధ్యేయమని janasena పనిచేస్తుందని దిలీప్ తెలిపారు.